హాయ్ అండి, హలో, నేను Usha. Welcome to my channel Telugu home gardening. మీకైతే వర్షాలు ఎట్లున్నాయో కానండి, మాకైతే వర్షం తక్కువ, గాలి బీభత్సంగా గాలి వస్తుందండి. ఆ మొలిసే మొక్కలు మొత్తం గాలికి వానకి నేలలు కరిసిపోతున్నాయి, అంటుకుపోతున్నాయి నేలకి. అసలే ఇది అట్లా అచ్చం ఎండ అయితే ఏం కాదు కానండి, ఇది ఒకటి ఉదయం పూటేమో బాగా ఫుల్గా ఎండ, సాయంత్రం వరకు అయ్యేసరికి ఏమో గాలిదుమ్మో వర్షమో ఏదో ఒకటి వస్తుంది. పాపం చిన్న చిన్న మొక్కలు, ఇప్పుడు మొలిసే మొక్కలు బేబీ ప్లాంట్స్ అస్సలు తట్టుకోలేకపోతున్నాయి. ఎంత నేల కరుసుకుపోతున్నాయి ఆ వానకి. మొలిసే మొలుస్తుంటే అవి చచ్చిపోయే చచ్చిపోతున్నాయండి. మళ్ళీ రోగాలు, ఇట్లా వాతావరణం ఎట్లుంటే ఫుల్ రోగాలు వచ్చేస్తాయండి మొక్కలకి. నల్లపేను, ముడత అవి వచ్చే మొక్క పుడతానే దాని రోగంతో పుడుతుంది అసలు. ఎక్కడ చూసినా తోటకూర మాత్రం ఫుల్ మొలిసిందండి కుండీల నిండా. ఇది వర్షం వచ్చినా ఏం కావట్లేదులే కానీ ఈ పాలకూరను చుక్కకూర మాత్రం మొత్తం ఈ గంగవాయిల కూర చూడండి నేల కరుసుకుపోయింది, మొత్తం కరుసుకుపోతుంది ఎక్కడిదక్కడ. తోటకూర మాత్రం మంచిగా ఉంది. ఇంకా వేరే ఏ మొక్కలు పెట్టినా కూడా అసలు మంచిగా రానే రావట్లేదు. అవేమో వర్షానికేమో చచ్చిపోతున్నాయి, ఎక్కువైపోతుంది నీరు. చిన్న ప్లాంట్స్ కదా, మనం ఈ నెల జూన్ వచ్చేసరికి కొంచెం ఎదిగినట్టయితే మంచిగా మనకి ప్రాబ్లం లేకుండా వచ్చేయి. ఇప్పుడే పెడతంటేనే వర్షం అయ్యేసరికి మొత్తం నేలకు గరుసుకుపోతున్నాయి. ఈ వర్షాలు ఏంటోనండి అసలు ఎప్పుడూ లేవు ఇట్లా. మరి అందరికి ఉన్నాయో లేవో కానీ మాకు మాత్రం ఇవి గాలి బీభత్సంగా పడిపోతున్నాయి కొన్ని కొన్ని. అంత వాతావరణం అస్సలు బాగలేదండి. ఇక్కడ చూడండి కాకరకాయలు ఎన్ని పడుతున్నాయో పిందెలు, కానీ ఒక్కటి కూడా తొందరగా పెద్దది అవ్వట్లేదండి అసలు. ఎప్పుడు చూసినా అంతే ఉంటున్నాయి, ఎండకో ఏమో. వర్షం వచ్చినా కూడా విపరీతంగా ఒక వేడిగానను గాలి, భూమిలో వేడంతా ఎల్లవంగి చెట్లు కూడా తట్టుకోలేకపోతున్నాయండి అసలు. ఇప్పుడైతే మన మొక్కలకి మంచి గంజి ద్రావణం అండి. ఈరోజు చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ మొత్తం ముడతాను నల్ల పెయిన్ వచ్చేసిందండి. దానికి మనం మంచి లిక్విడ్ ఆర్గానిక్ పెస్టిసైడ్ గంజి ద్రావణం అయితే మన మొక్కలకి ఇచ్చుకుందాం. పూలు అయితే రాత్రి గాలి దుమ్ము వర్షం వచ్చి పూలు మొత్తం రాలిపోయినాయండి. ఎక్కడ ఎక్కడ మొగ్గలు పూలు మొత్తం క్లీన్ చేసామండి. ఇప్పుడు అసలు ఎట్టుందంటే గార్డెన్ అట్టుంది. మళ్ళీ ఎండ వచ్చేస్తుంది సాయంత్రం అయ్యేసరికి. మళ్ళీ ఒక గంట అయ్యేసరికి మళ్ళీ మబ్బు పట్టకు రావటం, మళ్ళీ వర్షం అండి. మందార పూలు మా ఆకులతో సహా రాలిపోయినాయండి ఎక్కడి ఎక్కడ.
నేను ఆ గ్రీన్ మ్యాట్లు కట్టేసరికి సైడ్లు కూడా కట్టేసరికి అంటే వాటికి కొట్టుకొని పూలు బాగా గాలి ఎక్కువైపోయి ఎక్కడ ఎక్కడ లేసిపోయినాయి. మొగ్గలు పూలు ఆకులు మొత్తం అంతా క్లీన్ చేసుకోవడం సరిపోతుందండి. రోజు ఇదే పని అవుతుంది వర్షం సాయంత్రం వరకు అయ్యేసరికి. మందార పూలు అయితే మొత్తం రాలిపోయినాయండి. అసలు అసలే రోగాలు ఎక్కువ వస్తున్నాయి ఈ అటు ఇటు కాకుండా వాతావరణం ఉండేసరికి. ఒకసారి చూసి చిన్న చిన్న ప్లాంట్స్ అయితే మాత్రం పాడైనాయండి. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి అయితే మాత్రం మనమే ఈ సమ్మర్లో ఏదో ఒక లిక్విడ్ ఏదో ఒకటి స్ప్రే చేసుకోవటం మొదల్లో పోసుకోకపోతే ఈ మొక్కలేమో వేడికి తట్టుకోలేవండి. ఈ వర్షం అటు ఇటు అయ్యేసరికి మరీ లేటు చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, ఇది చూడండి అంతుక్కుపోయింది గంగబాయిల కూర. పాల కూర పరిస్థితి కూడా అంతే ఉందండి. వెళ్దాం ఇంకా చూడండి. ఇప్పుడు ఇది గంజి అండి, అన్నం వార్చిన గంజి. గంజిలో ఏం చేశానంటే నేను ఒక కొంచెం అంతా ఇంగువ పసుపు వేసానండి. సో తట్టె కట్టేసింది గంజి, చిక్కటి గంజి. మనం కొత్త బియ్యం గంజి వారుస్తాం కదా అన్నము, ఆ గంజి అన్నమాట. దీన్ని ఇలా కలిపి ఒక గంట పక్కన పెట్టేసుకుందామండి. మంచి కలిసిపోయి ఉంటుంది. తిప్పి పక్కన పెడితే మంచిగా పనిచేసిద్దండి ఇది నల్ల పేనుకి. అదిగోండి ఒక గంట అయింది. గంట అయ్యేసరికి మంచిగా పసుపు ఇంగువ బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీన్ని వడకట్టేసుకుందాం. ఇది ఒక అర లీటరు ముప్పావులేమో అర లీటర్ ఉంటే ఎట్టింది, ఒక లీటర్ లీటర్న్నర వాటర్ కలుపుకుందామండి దీనికి. మరీ అంత చిక్కగా ఉంటే చిన్న ప్లాంట్స్ కదా తట్టుకోవు. మళ్ళీ ఇంగువ వేసాము అందులో, అది రెండు లీటర్ల తపేలా, ఆ తపేలాలోకి దాని నిండా పోసేసుకుందాం. చిన్న ప్లాంట్స్ కదండి, మరి ఇప్పుడే అన్నీ నీమ్ ఆయిల్ అని అయ్యి అని స్ప్రే చేయకుండా ఒకసారి ఇది ఒకసారి అది మార్చి కొట్టుకుంటే ఏమన్నా మొక్కలు కష్టమేనండి. అయినా కూడా ఇట్లా వాతావరణం ఎట్టుంటే మాత్రం మొక్కలు కష్టం అండి. పెద్దవి అయిపోయినాయి అయితే తట్టుకుంటాయి కానీ ఇవి చిన్న చిన్న బేబీస్ అయితే మాత్రం కొంచెం కష్టంగానే ఉంది. విజయ రాలేదండి ఈరోజు, నేనే అది వచ్చి ఎంత క్లీన్ చేసి చేయాలనేసరికి చీకటి అయిపోతుందండి బాగా, అంతా చికా చికాకుగా ఉంది గార్డెన్ అంతా. అందుకే నేనే తొందరగా వచ్చేసి క్లీన్ చేసుకొని మళ్ళీ గాలి ఏమన్నా వస్తుందేమో, వేయకుండా ఉంటేనేమో మొక్కలు అసలు ఇక నల్ల పేను బాగా పట్టేస్తుందండి. చిన్న చిన్న మొక్కలుగా ఇప్పుడే బాగా స్టార్టింగ్లోనే మనం దాన్ని రిమూవ్ చేసుకుంటే కొంచెం చచ్చిపోకుండా అన్నా ఉంటాయి కొన్ని అన్నా. స్పేర్లో పోసుకుందామండి. లోటాలో కింద పోతున్నాయి, పో తపేలతో పోస్తున్నానండి. అది నీళ్ళు అది దాంతో పోయి రాక పోతున్నాయి కిందకి కరెక్ట్గా లేకోకుండా. నేను దీని ముందు ఒకసారి కడిగేసానండి, మర్చిపోయి క్లిప్ మిస్ అయింది. అంత నల్లంగా పట్టేసినాయి. స్ప్రే చేసా వాటర్ తోటి ఒక గంట ముందే కొంచెం ఆరిపోయే వరకు స్ప్రే చేశాక వేద్దాం. నాకు కొంత చాలా వరకు పోలేదు ఇంకా అతుక్కొని, కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. చూడండి మొత్తం ఎట్లా పట్టేసిందో అంతా నల్లగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, అసలు మొత్తం ఆకులు అడుగు బాగానే వస్తుందండి ఇది నల్లపేను బాగా మనకి కనపడదు, పైకి చూస్తే బాగానే ఉంటుంది, మంచిగానే ఉంటాయిలే అనుకుంటాం మనం. అవి డల్ అయిపోయినప్పుడు మొక్క మనకు అప్పుడు అర్థం, అప్పుడు మనం అబ్జర్వ్ చేస్తాం, అప్పటికే మొక్క చాలా వీక్ అయిపోతుంది అన్నమాట. బెండ మొక్కలకి వచ్చిందండి, గోడు చెట్టు చిక్కుళ్ళకి. దీనికైతే చెట్టు మొత్తం పూర్తిగా తడిసేటట్టు మనం స్ప్రే చేస్తే రెండు మూడు సార్లు గంజి ద్రావణం కానీ, ఇంకా కొంచెం పెద్దగా ఆంగ్లో నీమ్ నీమ్ ఆయిలు, మరి పుల్లటి మజ్జిగ, మజ్జిగలో కొంచెం పసుపు ఇంగువ ఇలాంటివి ఇస్తేనే ఈ బేబీ ప్లాంట్స్ ఏమంత సమ్మర్కి వీటికి తట్టుకొని. సమ్మర్లో అసలు వస్తాయండి తేనెబంక ఒకటి, ఇది ఒకటి, నల్లపేను ఒకటి, పిండి నల్లి ఒకటి బాగా విపరీతంగా వస్తాయి ఎండలకో ఏమో మరి. మొత్తం బెండ మొక్కలకి అంతే వచ్చినాయండి, వీటికి అంతే వచ్చినాయి. ఇంకా రెండు రోజులకు మూడు రోజులు కొడితే ఏమన్నా తట్టుకుంటాయో మరి ఎక్కువవుతుందో చూడాలి. గంజి ద్రావణం అయితే మాత్రం చాలా బాగా పనిచేసిద్దండి అసలు. బెండ మొక్కలు అన్నిటికీ అంతే వచ్చినాయి.
చిన్నగా అండి పాపం కష్టం తట్టుకోవటం రోగం వస్తే. అన్నిటికీ ఇస్తానండి ఇంకా. Thank you, thank you for watching. చాలా ఉన్నాయి, అన్నిటికి ఇస్తాను.